సో, ఇంత లైఫ్ అంటే చూసావు కదా! ఇన్ని కష్టాలు చూసావు, ఇన్ని ఫేస్ చేసావు కదా! మళ్ళీ ఎప్పుడన్నా అంటే అరే! పాప ఉంది కదా! నేను లేకపోతే పాప పరిస్థితి ఏంటి అని ఒక క్వెషన్ వచ్చింది. ఇటు అమ్మ నాన్న ఉండుంటే గనుక నీకు ఈ ధైర్యము ఏమంటారు ఇవన్నీ కొంచెం ఎక్కువ అయ్యేవి.
ఉన్నారు. బట్ ఇప్పుడు నేను అమ్మని నా దగ్గర తెచ్చి పెట్టుకున్నా.
హ్మ్.
అమ్మకు పొదుపులు అవి ఉన్నాయి. అవి నేనే కట్టుకుంటున్నా. అమ్మ నాకు వండి పెట్టడానికి వచ్చింది. సో, అమ్మ నా మీద ఇష్టంతో వచ్చినా కూడా అమ్మ అప్పులు నేను కట్టాలి కదా!
అంటే నా క్వెషన్ ఏంటంటే, అంటే రేపు పొద్దున నాకేదన్నా అయితే నా పాప పరిస్థితి ఏంటి అని ఆలోచించుకున్నప్పుడు మళ్ళీ పెళ్లి అనే ఆలోచన వచ్చిందా?
అయ్యో! నేను ఒకటి చెప్పనా? ఒక్కసారి పెళ్లి చేసుకొని పెళ్లి రుచి చూసిన తర్వాత పెళ్ళంటేనే విరక్తి కలుగుతది ఎవరికైనా గూడా. మన లైఫ్ తీసుకెళ్ళి ఇప్పుడు ఎవడైనా సరే నన్ను చేసుకుంటాడు, నేను ఒప్పుకుంటా. వాడు నన్ను చూసుకుంటాడు ఎన్ని రోజులు నా మీద మోజున్నంత వరకు, నా మీద ఇష్టం ఉన్నంత వరకు నన్ను చూసుకుంటాడు.
హ్మ్.
కానీ నా కూతురు మా ఆయన దాసు కూతురే. I mean తనను సొంత తండ్రిగా ఆ కన్న ప్రేమ, తండ్రి ప్రేమ నా మొగుడు నుంచి తప్ప, దాసు నుంచి తప్ప ఇంకొక నేను ఎవ్వరిని చేసుకున్నా కూడా వాడు నా కూతురికి ఆ ప్రేమ ఇవ్వలేడు.
చూడు. అవును.
అది నాకు క్లారిటీ ఉంది. అందుకని అలాంటిది వద్దు. రేపొద్దున నా కూతురు పెద్దగైనా కూడా ఏమంటారంటే నేను కొంచెం ముందు ఆలోచిస్తా. కాలేజీ పోయిన తర్వాత వీళ్ళమ్మ వేరే పెళ్లి చేసుకుంది. నాకు ఉంటాయి.
హ్మ్.
నాకు ఫీలింగ్, నేను ఈ ఏజ్‌లో ఉన్నప్పుడు నాకు కూడా హస్బెండ్‌తో తిరగాలి, బండ్ల మీద తిరగాలి. నాకు కూడా కోరికలు ఉంటాయి. మొగుడితో కలిసి బయట తిరగాలి, మెయిన్ బండి మీద తిరగాలి. నేను ఇంతవరకు తిరగడం కూడా లేదు నాకి. మా ఆయన ఫస్ట్‌లో సైకిల్ మీద తిప్పేవాడనమాట. సో, అవన్నీ ఎన్నున్నా కూడా ఇప్పుడు నా జీవితం కోసం చూసుకుంటే నా కూతురు ఏజ్ గుర్తొస్తది. నేను ఇంతున్నా, నా కూతురు నాకు ఇంతుంటది. నాకు చూడగానే అనిపిస్తది. నా ఫ్రెండ్స్‌కి ఇప్పటికిప్పుడు పెళ్ళిళ్ళు అవుతున్నాయి అందరికి. నాకేమో పెళ్ళిడికొచ్చే కూతురు వచ్చేసింది. ఈ ఏజ్‌కి ఇంకా 1 ఇయర్, 2 ఇయర్స్ ఉంటే మెచ్యూర్ అవుతది.
ఇప్పుడున్న చిన్న పిల్లలు ఎలా ఉన్నారంటే, చిన్న చిన్న పిల్లలే 6th class, fifth class చదువుతూ ఉంటారు. ప్రేమలు, పెళ్ళిళ్ళు అని చెప్పి రీసెంట్‌గా జరిగిన తల్లిదండ్రులను చంపేసి కూడా ఎళ్ళిపోతూ ఉన్నారనమాట.
అమ్మో! ఉన్నాయి. చాలా ఉన్నాయి. హ్మ్.
సో, అంటే అప్పుడు ఆ జనరేషన్ నీ జనరేషన్ అప్పుడు నార్మల్‌గా చూసుకుంటే నీకు ఎయిత్ క్లాస్‌లోనే పెళ్లి చేశారు. ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసేదాకా కూడా వీళ్ళు ఆగట్ల. అంటే జనరేషన్స్ మారుతూ వస్తున్నాయి కాబట్టి ఆ డిఫరెన్స్ నీకెలా అంటే ఇప్పుడున్న ఈ జనరేషన్స్ పిల్లల్ని చూస్తుంటే నీకు ఏమనిపిస్తుంది?
అవునవును.
నీ పాపని ఈ జనరేషన్ ఈ వైబ్ నుండి కాపాడాలంటే నువ్వేం జాగ్రత్తలు తీసుకుంటున్నావు?
నేనైతే ఒకటే ఫిక్స్ అయ్యాను. నా కూతుర్ని 10థ్ వరకంటే మినిమమ్ బేసిక్స్ ఉండదు. అంతవరకు మనం పక్క నుండి మనం తిరుగుతాం, మనం చూసుకుంటాం. 10థ్ అయిపోయిన తర్వాత ఇంటర్ ఆ 2 ఇయర్స్ మనం సేఫ్‌గా చూసుకోవాలి. ఆ ఏజ్‌లోనే అట్రాక్షన్‌కి లోనయ్యి, నేను చిన్న మాట నాకు వర్క్‌లో ఉండి నేను దాన్ని కోపడినాననుకో, ఇంకొకడొచ్చి లవ్ చూపిస్తే ఎక్కడ లేని ప్రేమలు ఒలగబోస్తాడు వాడు.
అట్రాక్షన్స్ అవును.
అది చూడగానే ఆ పిల్ల ఇంక వాడికి అట్రాక్ట్ అయిపోతది.
డైవర్ట్ అయిపోద్ది. అవును.
సో, ఆ 2 ఇయర్స్ మనం బాగా చూసుకుంటే చాలు. డిగ్రీ ఆటోమేటిక్‌గా వచ్చిందంటే ఆ పిల్లకు ఒక మెచ్యూరిటీ ఏజ్ వస్తది. వీడు నాకు పార్ట్నరా? ఓకే.
వీడు నాకు పార్ట్నర్ అయినా కూడా మన ఇద్దరం కలిసి ఫ్యూచర్‌లో ఒక మంచి జాబ్ తెచ్చుకొని పెళ్లి చేసుకుందాం అనే మైండ్ సెట్‌కి ఇద్దరికి వచ్చేస్తది. వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకుంటారు.
హ్మ్.
ఈ ఇంటర్‌లో లేచిపోదాం, పెళ్లి చేసుకుందాం ఇట్లా ఉంటది. కానీ ఒక డిగ్రీకి వచ్చిందంటే వాళ్ళకి ఆటోమేటిక్‌గా మనం జాబ్ చేసుకుందాం, మనం ఇట్లా సెటిల్ అవుదాం అని ఆ ఏజ్‌లో లవ్ చేసుకున్నా నేను యాక్సెప్టెడ్.
ఇప్పుడున్న జనరేషన్‌లో అమ్మాయిలు ఎలా ఉన్నారు? అంటే ఈ లవ్ అది అది అని చెప్పి అసలు ఈ మధ్య రీసెంట్‌గా చంపడం స్టార్ట్ చేసినారు కదా!
అబ్బబ్బబ్బబ్బా! హ్మ్.
సో, దీని గురించి?
అంటే నేను నాకు ఈ మధ్య కాలంలో బాగా తెలుస్తున్నాయి. ఒక్కడు అమ్మాయికి సరిపోవట్లేదు. ఆ!
ఓకే. అమ్మాయికి ఒక్కటి సరిపోవట్లేదు.
బట్ ఆ! ఆ!
ఆ!
నా మాట తీరు నీకు అర్థం కాదు.
ఆ! ఆ!
ఒకరు అమ్మాయికి సరిపోవట్లేదు. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఒకరితో ఒకసారి మాట్లాడి వెంటనే ఇంకొకరికి ఫోన్ కాల్ మాట్లాడుకోవడము.
ఆ!
మళ్ళీ నన్ను ఇది మాట్లాడితే అందరు తిట్టుకుంటారేమో అమ్మాయిలు, కానీ నేను చూస్తున్నా కాబట్టి చెప్తున్నా. అబద్ధం చెప్పట్లేదు. నేను కళ్ళారా చూస్తున్నాను. సో, అబ్బాయి ఇద్దరు ముగ్గురిని మెయింటైన్ చేస్తున్నా అంటే వాడు ఆల్రెడీ చెల్లనోడు, బేవర్స్ నా కొడుకు అని తిట్టుకుందాం. ఏమన్నా మగాడు 100 చేసినా నెగ్గించుకుంటాడన్నా అది వానికి ఉండాలి విలువ.
హ్మ్.
ఆడోళ్ళకు మనకన్నా సిగ్గుండాలి కదా, మనకన్నా పరువు మర్యాదలు ఉండాలి కదా. ఇప్పుడు వాడిని లవ్ చేస్తివి, వీడిని లవ్ చేస్తివి, వానితో పడుకుంటివి, ఇట్లా ఉంటే నీకు క్యారెక్టర్ ఏమైతే రేపొద్దున నీ కూతురు కూడా అదే చేస్తది.
వీడిని లవ్ చేస్తేవి.
అది మాత్రం పక్క. నువ్వు ఏం చేస్తే నీ కూతురు అదే చేస్తది. నువ్వేమిస్తే అదే నీకు తిరిగి వస్తది. అది మైండ్లో పెట్టుకొని చేస్తే ఎవరు తప్పులు చేయరు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు రీసెంట్లీ ఒకటి తల్లి పిల్లోని బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయింది.
హ్మ్.
నేను చచ్చిపోతే నా పిల్ల పరిస్థితి ఏంట్రా అని ఆలోచిస్తుంటే నేను, అంటే కొంతమంది తల్లులు ఉంటారు, కానీ ఈమె పిల్లోని బస్ స్టాండ్లో వదిలేసారు. వాడు ఇంటికి పోతాడా, చచ్చిపోతాడా, వాడు బాగుంటాడా, తిన్నాడా లేదా అనుకోకుండా లవర్తో పోయింది. మహా అయితే ఒక 5 నిమిషాలు, ఒక గంట, 2 గంటలు అంత హ్యాపీగా ఉంటావు. తర్వాత నా కొడుకు గుర్తురాడా?
వస్తాడు.
అట్లా ఆ మైండ్ సెట్ లేని ఆడోళ్ళు బతికి ఉండేదానికంటే వాళ్ళని చంపేయడమే బెటర్ నిజం చెప్పాలంటే.
రీసెంట్‌గా అమ్మాయిలు ఒక మాట కంటిన్యూయస్‌గా మాట్లాడుతున్నారనమాట. డ్రెస్సింగ్ విషయానికొస్తే. అబ్బాయిలు షార్ట్‌లు, బనియన్‌లు ఏసుకుంటున్నప్పుడు తప్పు లేనప్పుడు, అమ్మాయిలు షార్ట్స్, బనియన్స్ ఏమంటారు వాళ్ళ బాడీని చూపిస్తే ఎక్స్‌పోజింగ్ చేస్తే తప్పేంటి? అక్కడ తప్పు లేనప్పుడు ఇక్కడెందుకు అమ్మాయి అని చెప్పేసి తప్పుగా చూస్తున్నారు? మా ఫ్రీడమ్ మాకు ఉండకూడదా? మా బట్టలు మా ఇష్టం. మేము ఎలా అయినా వేసుకుంటాము అనే ఒక మాట దగ్గరకైతే వచ్చింది.
అవును.
ఎక్స్‌పోజింగ్ అనేది మా రైట్స్ అనే దగ్గరకొచ్చింది.
ఓకే.
సో, దీని అంటే ఈ మాటలు ఒకవేళ నీ వరకు వస్తే అది కరెక్టేనా? అంటే అబ్బాయిలు ఏసుకుంటే అమ్మాయిలు ఏసుకోవచ్చా?
అలాంటి మాట్లాడే వాళ్ళనైతే నేను చెప్తా కొట్టమని చెప్తాను, పక్కా చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు మగాడు, ఇప్పుడు మా ఊరు విలేజ్, మా నాన్న అన్న వాళ్ళు కడ్రాయర్తో బయట స్నానం చేస్తారు. మేం చేస్తామా?
ఎగ్జాక్ట్‌లీ చేయరు.
బాత్రూమ్స్లోనే కదా స్నానం చేసేది.
అవును.
ఇప్పుడు మా నాన్న, మా అన్న వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు బయట చేస్తున్నారు అని చెప్పి మీరు చేస్తున్నారు మేము చేస్తున్నామంటే అదేమవుతుంది? కొవ్వు అవుతుంది.
కొవ్వయితది.
చెప్పుతో కొడతారు మా వాళ్ళు.
అప్పుడు డైరెక్ట్ రేపెందుకైతది? చుట్టూ 10 మంది ఉంటారు.
చెప్పుతో కొడతారు. సో ఆడది ఎంత గుట్టుగా దాచిపెట్టుకుంటే దానికి అంత విలువ ఎక్కువ, ఎంత విప్పు చూపిస్తే అదంత దిగజారిందని అర్థం.
విలువ ఎక్కువ.
దాచుకునే ఆడదానికి విలువ ఎక్కువ, కానీ బట్టలు ఇప్పి చూపించడానికి వాల్యూ, దాన్ని 10 మంది వాడుకుంటారు. ఇప్పుడు దాన్ని రంభ ఊర్వశి మేనక అంటారు, కానీ దాన్ని మెల్ల ఎవడు తాళి కట్టడు.
ఎవతైతే గుట్టుమట్టుగా ఉండి నిండుకు బట్టలు వేసుకుంటారో దాని మెల్లోనే తాళి కడతారు.
యెస్. చాలా మంది అబ్బాయి ఆ!
దానికే భార్య అని ఒక ఐడెంటిటీ కార్డ్ ఇస్తారు దానికి.
యెస్. అబ్బాయిల్ని చాలా మందిని ఫ్రెండ్స్‌ని ఇదే క్వెషన్ అడిగితే మీరెందుకు తిరిగేటప్పుడేమో ఎక్స్‌పోజింగ్ చేసుకున్న బట్టలు, జీన్స్‌లు అవి వేసుకున్న బట్టలతో తిరుగుతూ ఉంటారు. పెళ్ళికొచ్చేసరికి మాత్రము అమ్మాయి పద్ధతి ఉందా? అమ్మాయి కట్టుబొట్టు ఎలా ఉంది అని చూస్తారు అంటే, తిరిగేది ఎట్లైనా తిరుగుతది. దాన్ని ఒక్క రోజు కోసమే చూసుకుంటాం. దాన్నెందుకు పెళ్లి చేసుకుంటాం అని అంటారు.
అవును. అది ఈ రోజు వీనితో రేపు ఇంకొకరితో కూడా తిరుగుతది.
యెస్.
దానికి ఇప్పుడు ఏమంటారు, ఆ అమ్మాయి ఆ అమ్మాయి అందరికి చూపించాలనే బట్టలు వేసుకుంటుంది. సో అలాంటి అమ్మాయికి మొగుడికే చూపియాలి, ఈ నేను నా భర్తకే అంది చెందాలనేది ఏమి ఉండదు ఆ అమ్మాయి మైండ్లో.
అవును.
ఇప్పుడు ఒక అమ్మాయి ఇప్పుడు ఉంది, చాలా మంది ఇన్స్టాలో ఇది తీసేస్తారనమాట. ఇది తీసేసుకొని వీడియోలు తీస్తారు లంగా జాకెట్ అప్పుడు. ఇప్పుడు వైరల్ వయ్యారి దానికి. ఇప్పుడు నువ్వు వీడియోలో చూపించినా లైవ్లో చూపించినా ఆల్రెడీ చూసేశారు కదా.
చూసేసారు.
ఇప్పుడు నువ్వు చీర ఇప్పాల్సింది నీ మొగుడు ముందర కానీ బయటోళ్ళ ముందర ఇప్పుతావా? నాకు ఇట్లాంటి విషయంలో నేను ఒకటి ఇట్లాంటి వాళ్ళకి అదే చెప్తా. ఇప్పుడు మొగుళ్ళు అందరూ ఇప్పు చూపించిన షార్ట్స్ చేసుకుంటున్నారంటే మరి పల్లెటూరులో వచ్చి చూడండి, వాళ్ళు పంచలు కట్టుకుని తిరుగుతారు, డైర్లతో స్నానాలు చేస్తారు. నువ్వు వచ్చి చెయ్యి, ఆడనే తెలిసిపోతుంది.
అదే గదా!
అది ఎవరు డేర్ చేయలేరు.
అక్కడి దాకా ఎళ్ళాల్సిన అవసరం కూడా లేదురా. ఇక్కడ నార్మల్‌గా మనం బయటికెళ్ళినప్పుడు అబ్బాయిలు రోడ్ మీద అక్కడ ఇక్కడ వాష్‌రూమ్స్‌కి వెళ్తూ ఉంటారనమాట. అదే ప్లేస్‌లో అమ్మాయిని చూసి చెయ్యరు.
సో నువ్వు అదే చెయ్యి. మరి మాకెందుకు, మాకు లేడీస్కి ఎక్కడున్నాయి, లేడీస్కు పర్సనల్గా ఉండాలి, లేడీస్కి ఆ రైట్స్ రావాలి, షాపింగ్ మాల్స్లో కూడా వెళ్ళి రావచ్చు అని.
పబ్లిక్ టాయిలెట్స్ ఎక్కడున్నాయి?
ఎందుకంటే రోడ్డు పక్కన పోయిపో. ఇప్పుడు బట్టలు ఇప్పి చూపడానికి లేని భయము, పోయడానికి ఏం భయము?
అదే గదా!
అంతే కదా, సిగ్గు ఉండకూడదు, అట్లే చేయాలి అంటారు అందరూ. నాకు కూడా ఇట్లాంటి మాట చెప్పుతో కొట్టబుద్ధి అవుతుంది ఇట్లా మాట్లాడే వాళ్ళని.
అండ్